Nellore నగరంలోని వైసీపీ జిల్లా కార్యాలయంలో మాగుంట లేఅవుట్ నందు రాష్ట్ర బ్రాహ్మణ సంఘమున నాయకులు, ప్రభుత్వ సలహాదారులు జ్వాలాపురం శ్రీకాంత్ గారు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
నమస్కారం, నా పేరు మంగళంపల్లి అంజిబాబు, బ్రాహ్మణ కార్పొరేట్ డైరెక్టర్. చెప్పాలన్నంత మా రాష్ట్ర అధ్యక్షులు చెప్పారు. నేను ఒకసారి ఎస్సీ, బీసీ, మైనారిటీతో పాటు మా సామాజిక వర్గానికి చెందిన బ్రాహ్మణులు కూడా లబ్ధి పొందారు. ఎలాగంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు బ్యాంకు పాస్బుక్ చెక్ చేసి చెక్ చేసుకుంటే ఏ పార్టీ వల్ల లబ్ధి పొందారని తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారిలో టైంలో పద్నాలుగు పంతొమ్మిది వరకు, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు బ్యాంకు బాక్స్ పాస్బుక్ చెక్ చేసుకుని మనకు కూడా, మా సామాజిక వర్గం కూడా న్యాయం చేసే కనుక మా సామాజిక వర్గంతో కూడా ఆయనతో ఉండాలని కోరుకుంటూ, ఈ నెల్లూరు జిల్లాలో ఉన్న బ్రాహ్మణులందరూ మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించి వైఎస్ఆర్ పార్టీని ఎమ్మెల్యే అభ్యర్థులను, ఎంపీ అభ్యర్థులు గెలిపించవలసిందిగా కోరుతూ, మా సామాజిక వర్గానికి కూడా ఇంత రాజకీయంగా అన్ని విధాలా తోడ్పడిన జగన్మోహన్ రెడ్డి గారిని శాశ్వత ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.